హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇలా కొబ్బరి వేసుకొని రవ్వ లడ్డూని కమ్మగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ వరకు బయట స్టోర్ చేసుకోవచ్చు. రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది, పదే పది నిమిషాలు చేసి పెట్టేయచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి బాగా హీట్ అయ్యాక ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్నాక ఇందులోకి కప్పు వరకు తురుముకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు తురుముకోవడానికి కాకపోతే కాస్త లైట్గా బ్లెండ్ చేసుకొని అయినా కొబ్బరిని వేసుకోవచ్చు. ఇలా కొబ్బరిని వేసుకున్నాక ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. మధ్యలో విడిచిపెట్టేస్తే అడుగు మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు గోధుమ రవ్వను తీసుకుంటున్నానండి. అదే అండి, మనం ఉప్మాకి యూజ్ చేసుకుంటాం కదా గోధుమ రవ్వ, ఆ రవ్వనైతే నేను తీసుకుంటున్నాను. సో ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని మళ్ళీ వేసుకొని రెండు కప్పుల వరకు గోధుమ రవ్వను వేసుకుంటున్నాను. ఇలా రవ్వను వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందు మనం ఎలా అయితే వేయించుకున్నామో అలానే మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా రవ్వను కూడా వేయించుకోండి. రవ్వని ఇంకా మనం ఉడికించుకోము, ఇక్కడ ఏం ప్రాసెస్ ఉండదు కాబట్టి ఇలా రవ్వ వేగితేనే లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి బాగా కలుపుకుంటూ రవ్వని దగ్గరుండి వేయించుకోండి. సో ఇలా రవ్వని వేయించుకున్నాక ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు షుగర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కప్పున్నర వరకు షుగర్ని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని ఈ షుగర్ పౌడర్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్న గోధుమ రవ్వలోకి వేసేసుకోవాలి. అలానే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి రవ్వను కూడా వేసేసుకోవాలండి. ఇలా మొత్తంగా అన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ నాకు ఒక పావు కప్పు వరకు పాలైతే యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. అలానే వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మొత్తంగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ గట్టిగా ఇలా అరచేతిలో పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి. పాలని ఒకేసారి వేసేయద్దు, ఎందుకంటే మనం వేసుకున్న షుగర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది. సో లడ్డు అనేది లూజ్ అయిపోవచ్చు. సో వీలైనంత వరకు పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా ఉండల్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేయించుకున్న జీడిపప్పు లేదంటే బాదం పప్పు, కిస్మిస్ ఇలాంటివి ఏవైనా కూడాను డ్రై నట్స్ని వేయించుకుని వేసుకోవచ్చండి. బట్ ఇక్కడ ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసి నేను చూపిస్తున్నాను. సో ఇలా అన్నింటినీ కూడాను లడ్డూల్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇంతే అండి, ఎంతో టేస్టీ కమ్మనైన రవ్వ లడ్డూని పదే పది నిమిషాల్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching.